సి. బెళగల్ మండల ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. రా వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఏవైతే బహిరంగ ప్రదేశాల్లో వినాయక మండపాలు ఏర్పాటు చేసుకుంటారో వారందరూ కూడా వినాయక ఉత్సవ్ డాట్ నెట్ అను వెబ్సైట్ నందు వాళ్ళు నమోదు చేసుకోవాలి. అలాగే సదరు సమాచారాన్ని పోలీస్ స్టేషన్కు కూడా తెలపాలి. అలాగే ఎక్కడైనా పవర్ కనెక్షన్ కానీ కరెంట్ కనెక్షన్ కానీ తీసుకోవాలంటే వారు తప్పనిసరిగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. అలాగే ఏదైనా బహిరంగ ప్రదేశాల్లో పెట్టాలంటే సంబంధిత పంచాయతీ పర్మిషన్లు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మండలం మొత్తం కూడా నిమజ్జనం మూడు రోజులకే పర్మిషన్ ఉంది కాబట్టి అందరూ మూడో రోజు వరకు పూజలు చేసుకొని మూడో రోజు నిమజ్జనానికి చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా వినాయక మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అక్కడ ఏవైనా చైన్ స్నాచింగ్ కానీ ఏ మిగతా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూసుకోవాలి. అలాగే నిమజ్జన సమయంలో ఎలాంటి డీజేలు కానీ ఏమీ పర్మిషన్ లేదు కాబట్టి నిమజ్జనం కూడా వీలైనంత తొందరగా సన్సెట్ లోపల ఆరు ఆరున్నర లోపల కంప్లీట్ చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి. నిమజ్జనానికి వెళ్ళే సమయంలో ఊరి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత నిమజ్జన ప్రదేశంలో చెరువుల వద్దకు కానీ తుంగభద్ర నది వద్దకు కానీ ఎవరిని కూడా చిన్నపిల్లల్ని తీసుకెళ్ళవద్దు. ఎందుకంటే విగ్రహాన్ని వాళ్ళు నీటిలో వేసేటప్పుడు పిల్లలు కూడా జారిపడి ఈత రాకుండా ప్రీవియస్ ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. అందుకోసము తప్పనిసరిగా ఎవరు కూడా వెళ్ళ అక్కడ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళొద్దండి. ప్రతిరోజు ఈ ఈ రోజు నుంచి నిమజ్జన సమయం వరకు పోలీసు వారు అన్ని మండపాలను విజిట్ చేయడం జరుగుతుంది. నిమజ్జనం సమయంలో కూడా పోలీసు వారు తగిన బందోబస్తు ఉంటుంది. ప్రతి చోట ప్రజలందరూ పోలీసు వారి సూచనలు పాటిస్తూ పోలీసు వారికి సహకరిస్తూ వినాయక చవితి సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అంతా కంప్లీట్ అయ్యే విధంగా అందరూ సహకరిస్తారని కోరుకుంటూ మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. C Belagal S I M Thimmareddy.